సన్యాసాశ్రమం అంటే ఏమిటి? సమాజానికి సన్యాసుల వల్ల ఎంతవరకు ఉపయోగముంటుంది? సర్వసంగ పరిత్యాగమే సన్యాసము. శాస్త్రాలు బోధించిన ఆశ్రమ ధర్మాలలో బ్రహ్మచర్యాశ్రమవాసులు కర్తవ్యాలతోనూ, గృహస్థాశ్రమంలోని వారు బాధ్యతలతోనూ ముడిపడి ఉంటారు. వారు తమ కర్తవ్యాలను, బాధ్యతలను విడిచిపెట్టడం ఎంత దోషమో వాటిలోనే కూరుకుపోవడం కూడా అంతే దోషం. తన కర్తవ్యాలను, బాధ్యతలను ధర్మబద్ధంగా నిర్వర్తించిన వ్యక్తి వాటిని తన తరువాత తరానికి అప్పజెప్పి మోక్షం అనే పరమ పురుషార్థాన్ని పొందేందుకు ఆంతరంగికంగానూ, బహిరంగంగానూ సంసిద్ధుడు కావాలి. ఈ సంసిద్ధతనే సన్యాసమని అంటారు. శాస్త్రం ప్రకారం సన్యాసమును రెండు విధాలుగా వివరించారు. ఒకటి విద్వత్ సన్యాసము, రెండు వివిదిషా సన్యాసము.